Hello everyone, welcome and welcome to my channel Ek family story. Devonport నుంచి Hobart వచ్చేసి సిటీ అంతా తిరిగేసాము. ఈవినింగ్ వరకు ఫుల్గా తిరిగేసి నైట్ టైంకి Airbnb వచ్చాము. ఫస్ట్ అయితే Airbnb ఎలా ఉందో చూద్దాము. Sofa, TV, heater cum cooling device, బేసిక్గా అంతా ఐకియా స్టఫ్ సెటప్ అంతా కూడా, అందుకే కొంచెం డిఫరెంట్గా డీసెంట్గా ఉంది. ఇక బెడ్ అయితే క్వీన్ సైజ్ ఇచ్చారు, దాంట్లో కబోర్డ్స్ కూడా ఉన్నాయి. వాషింగ్ మిషన్ బాత్రూంలో పెట్టారు, వాక్యూమ్ కూడా బాత్రూంలోనే ఉంది. అన్నీ బాగానే మేనేజ్ చేశారు, కానీ విండో దగ్గర దొరికిపోయారు. ఇక కిచెన్ విషయానికి వస్తే డైనింగ్ టేబుల్ కూడా అక్కడే సెట్ చేశారు. అంటే వెజిటేబుల్ చాపింగ్ కానీ అన్నిటికీ కూడా ఇంకా అదే టేబుల్ లాగా వాడుకోవడమే. ఏమేమి ఇచ్చారు అంటే కిచెన్ ఐటమ్స్, ఇది ఫ్రిడ్జ్ కనిపించేది, ఒక చిన్న చిన్న మిల్క్ ప్యాకెట్స్, ఒక వాటర్ బాటిల్ అయితే ఉండింది. ఐస్ ప్యాక్స్ కూడా ఇచ్చారు. కబోర్డ్లో ఇంకో సైడ్ వచ్చేసి నార్మల్ ర్యాక్స్, దాంట్లో napkin rolls, tea powder, green tea bags, elaichi powder ఇలా అన్నీ సెట్ చేసి ఉన్నాయి. అలాగే కింద దాంట్లో మైక్రోవేవ్, ఇంకా ప్లాస్టిక్ ర్యాప్, బేకింగ్ పేపర్ అలాంటివి ఉన్నాయి. ఓవెన్కి రిలేటెడ్ ఐటమ్స్ లాగా అన్నమాట. గ్లాసెస్, కప్స్, ప్లేట్స్, బౌల్స్ లాంటివి అయితే చాలా ఉన్నాయి. ఇంకా సింక్ కింద క్లీనింగ్ ప్రోడక్ట్స్ ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. కప్స్, ప్లేట్స్, జార్స్, గ్లాసెస్ ఇలాంటివి అయితే ఇంకా చాలా ఉన్నాయి. బౌల్స్, మగ్స్ ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. మళ్ళీ వాటిల్లో డిఫరెంట్ టైప్స్ కూడా ఉన్నాయన్నమాట, చాలా ఇచ్చారు. ఏంటో కబోర్డ్ ఖాళీగా ఉంది కదా అని వైర్లు కూడా పెట్టారు అందులో. ఇక బేసిక్ స్టఫ్ వచ్చేసి kettle, toaster, cutlery, dish washer etcetera అవన్నీ కూడా చాలా ఉన్నాయి. ఇంతకుముందు ఇందులో ఫ్యామిలీ ఉండేదనుకుంటా. బేసిక్ ఫ్యామిలీకి కావాల్సిన స్టఫ్ అంతా కూడా ఇక్కడే ఉండింది. ఏ ఒక్కటి వాడకపోయినా కూడా ఏమేమి ఇచ్చారనేది చెక్ చేయడం ఎంతమందికి సరదా. దానివల్ల మనకి యూజ్ ఏం లేదు, బట్ స్టిల్ ఎందుకో ఆ ఫీలింగ్ భలే ఉండిద్ది. మీకు కూడా అంతేనా? హోటల్ రూమ్స్కి వెళ్ళినప్పుడు లేదా ఇలా ఎయిర్బిఎన్బీస్కి వచ్చినప్పుడు ఏమేమి ఇచ్చారు అనేది మొత్తం ఒకసారి టూర్ చేయడం కమెంట్ చేయండి. తవ్వే కొద్దీ బయటపడుతున్నట్టు ప్రతి ఏ ర్యాక్ ఓపెన్ చేసినా కూడా ఏదో ఒకటి బయటకు వస్తుంది. ఏంటో వస్తానే ఉన్నాయి, వస్తానే ఉన్నాయి. గ్రేటర్ స్ట్రైనర్ అంట, ఇవన్నీ ఎందుకో తెలియదు, బట్ అంటే మేమంటే 2 డేస్కే బుక్ చేసుకున్నాము. బట్ కొంతమంది ఏంటంటే ఒక 1 మంత్కి, 15 డేస్కి అలాగా బుక్ చేసుకుంటారు. వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుంది. సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ చాలా చాలా బాగుంది. మేమేంటంటే లాస్ట్ మూమెంట్లో బుక్ చేసుకున్నాము, 2 డేస్ ముందు. వేరే ఆప్షన్ లేకపోయింది మాకు. అప్పటికే మెయిన్ మెయిన్ అన్నీ బుక్ అయిపోయి ఉన్నాయి. అందులోనూ సీజన్, హాలిడే సీజన్ అన్నమాట మేము వెళ్ళింది. బయట ఫొటోస్ పెట్టకుండా ఓన్లీ రెనోవేట్ చేసిన లోపల ఫొటోస్ మాత్రమే పెట్టారు. అప్పటికి ఓల్డ్ అని తెలుసు, కానీ బయట కూడా పెట్టుంటే బుక్ చేసుకునే వాళ్ళం కాదు. బట్ ఓకే, బుక్ చేసుకున్నాం కాబట్టి ఇంకా వచ్చేసి ఉన్నాం. వేరే ఆప్షన్ కూడా లేదు వేరే బుక్ చేసుకోవడానికి. కానీ ఏ మాటకా మాట గార్డెన్ అయితే చాలా బాగా నచ్చింది నాకు. సో ఒకసారి అది కూడా చూసేద్దామని బయటకు వచ్చాను. వీడియో తీస్తుండగా ఆ పక్కనే ఉన్న బామ్మగారు వచ్చారనమాట. ఆవిడ మంచిగా పలకరించారు. ఎక్కడి నుంచి వస్తున్నారు ఏంటి అని తెలుసుకున్నారు. మేము ఎక్కడి నుంచి వచ్చామని చెప్పగానే, ఓ మాకు కజిన్స్ ఉన్నారు, నాకు చాలా ఇష్టం ఆ ప్లేస్, ఇలా కాసేపు మంచిగా కలిసిపోయి మాట్లాడారనమాట. ఇంకా ఏం ఫొటోస్ తీస్తున్నావు అది ఇది అడిగారు. నేను ఇలా వీడియో తీస్తున్నాను అని చెప్తే, ఓ ఈ ప్లాంట్స్ నేమ్స్ నీకు తెలుసా అని చెప్పేసి నాకు ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. ఇదిగో ఇక్కడ కనిపిస్తున్న ఈ బామ్మగారే. కాసేపు ప్లాంట్స్ గురించి మాట్లాడి తర్వాత కిందైతే ఇదొక్కటే Airbnb, పైన ఇంకో 2 ఫ్లాట్స్ ఉన్నాయి అని చెప్పారు. మొత్తం 10 ఫ్లాట్స్లో. ఇక్కడ పీపుల్ చాలా బాగా కలిసిపోతారు, అది బాగా నచ్చుతుంది నాకు వీళ్ళలో. కాసేపు అది ఇది అని మాట్లాడుకున్న తర్వాత కీస్ ఉన్నాయా గేట్వి అని చెప్పేసి have fun అని చెప్పేసి వెళ్ళిపోయారనమాట. ఇక ట్రీస్ విషయానికి వస్తే ఆలివ్ ట్రీ ఉంది, మన చామంతి పూలు ఉన్నాయి. అంటే ఇంకా బడ్ స్టేజ్లోనే ఉన్నాయి, ఎందుకంటే ఇంకా అక్కడ చలి స్టార్ట్ అవ్వలేదు అప్పటికి. ఈ టైంకి బాగా వచ్చుంటాయి. ఇప్పుడైతే ఫుల్ చలి, డైలీ వర్షం పడుతుంది, ఫుల్ చలి పెడుతుంది. ఇంకా ఇన్ని మొక్కల్లో నాకు తెలిసిన కొన్ని మొక్కలు ఏంటంటే మెయిన్ రోజెస్, నెక్స్ట్ డైలిల్లీ, ఇంకా మందారం పూలు, చామంతి పూలు. ఈ పూల పేరంట ఫ్యూషా అంట. ఫ్యూషా భలే ఉంది కదా పేరు. అలాగే రోజెస్ అయితే గుత్తులు గుత్తులుగా ఉన్నాయి, చిన్నవి పెద్దవి అలా చాలా. ఇంకా పెలగాని, బెరోనికా, హార్డ్ రేంజర్స్ ఇలా ఏంటేంటో పేర్లు చెప్పారు అమ్మమ్మ.
రోజెస్లో అయితే చాలా రకాల రోజెస్ ఉన్నాయి. అండ్ ఈ ఫ్లవర్స్ పేర్లు అయితే నాకేంటో తెలియదు. అవి కూడా చాలా ఉన్నాయి. వాటిలో డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి total Airbnb front look. Look అయితే బాగానే ఉంది బయట నుంచి కూడా. అండ్ మెయిన్ ఏంటంటే సముద్రంకి పక్కనే ఉంది. Hobart సిటీయే బాగా ఓల్డెస్ట్ సిటీ. ఇక బిల్డింగ్స్ కూడా మొత్తము 100 ఇయర్స్, 200 ఇయర్స్ పైననే ఉన్నాయి. 80% ఆఫ్ the houses అయితే అదే ఉన్నాయి. చూసే కొద్దీ మొక్కలు, పూలు ఇవే ఉన్నాయి. ఈ పువ్వు ఏంటో అయితే భలే ఉంది. మామూలుగా మన దగ్గర నర్సరీలో చూస్తాం కదా రోజు, ఎక్కడికి వెళ్ళినా ఇంకా రోజు ఇవే ఉన్నాయి. అండ్ ఈ ఫ్లవర్స్ ఏంటో భలే వింత వింతగా ఉన్నాయి. ఈ చెట్టు ఏంటో ఎప్పటిదో, ఈ ఇల్లు కూడా ఎప్పటిదో. ఈ నిమ్మకాయల చెట్టు చూసారా? చెట్టు నిండా నిమ్మకాయలతో ఎంత బాగుందో. పక్కనే సముద్రం అని చెప్పాను కదా, అక్కడ కనిపిస్తుంది. ఈ పాత ఇల్లోళ్ళు ఇంటి ముందు చెట్లు భలే వేశారు. ఈ ఎల్లో అండ్ రెడ్ కలర్ అయితే భలే ఉంది. రోజ్ లాగే ఉంది కానీ అది రోజ్ కాదు. మీకేమన్నా తెలుసా వీటి పేర్లేంటో? అండ్ వీళ్ళు వెజిటేబుల్ మొక్కలు కూడా వేసుకున్నారు ముందు కొంచెం ప్లేస్ వదిలి ఉంచుకొని. అక్కడ స్పేస్ లేదు కానీ క్రియేట్ చేసుకున్నారు. ఆకుకూరలే, కాకపోతే అవి మనం తినలేము, మనకి తెలియదు కూడా ఆ మొక్కలు. ఇంకా బయటికి కొంచెం ముందుకు వచ్చేసి చూద్దాము అని చెప్పేసి వెళ్ళాను. అక్కడ మొక్కలతోటి గోడలాగా కట్టుకున్నారు కదా ఒక ఇల్లు. అదైతే కొత్త ఇల్లే, పాతదైతే కాదు. అండ్ కానీ వాళ్ళు అలా మెయింటైన్ చేయాలంటే చాలా దోల తీరిపోతుంది. అండ్ ముందు ముందుకు వస్తూ ఉంటే నా చూపు ఒక ఇంటి మీదకి వెళ్ళిపోయిందనమాట. ఎందుకో మీరు కూడా చూడండి, ఈ వాల్కి పక్కనంతా ఇలా మొక్కలు వేసి ఉన్నాయి. ఏం మొక్కలా అని దగ్గరికి వెళ్ళి చూస్తే ఇవి ఏంటి కాయలు అది నాకు తెలియలేదు, కానీ నేనైతే నారింజ కాయలు అనుకుంటున్నాను. ఎట్లా కాసాయో చూసారా అసలు గుత్తులు గుత్తులుగా. ఇవేంటంటే కొంచెం కలర్ వచ్చున్నాయి. ఈ బత్తాయి కాయల్లాగా ఉన్నాయి, మరి ఏం కాయలు నాకు తెలియదు. నేను అనుకోవడం అయితే నారింజ కాయలు, బత్తాయి కాయలు అండ్ ఆరెంజెస్ అనుకున్నాను. ఆరెంజెస్ అయితే లేవు, మరి అవేంటియో నాకు కూడా తెలీదు. అది చూసారా జంటకాయలా భలే ఉంది. అండ్ నిమ్మకాయలు కూడా ఉన్నాయి, ముందు ముందు కనిపిస్తాయి.
కాయలైతే మంచిగా పాకానికి వచ్చినట్టు అనిపిస్తున్నాయి. మరి చుట్టూ చెట్లు వేశారు, చాలా ఉన్నాయి చెట్లు కూడా, ఒకటని కాదు, అన్నీ అవే రకాలు వేసుకున్నారు. మరి అదేంటో అంత ఇష్టమేమో, జ్యూస్ ఎక్కువ తాగుతారేమో వీళ్ళు. అంటే బేసిక్గా మనమైతే ఇంత ప్లేస్ ఉంటే ఒక్కొక్కటి ఒక్కో రకం వేసుకోవడానికి ఇష్టపడతాం కదా, అందుకని అలా అన్నాను. అదిగో నిమ్మకాయలు వచ్చేసాయి. ఇంకా అలాగే వీడియో తీస్తూ బయటకైతే వెళ్ళిపోయాను. బీచ్కి వెళ్ళాము. అంటే పక్కనే ఉన్న బీచ్ కాకుండా కొంచెం దూరంలో ఉన్న దానికైతే వెళ్ళాము. అది కూడా చాలా చాలా బాగుంది. అదేంటో ఇంట్లో ఉన్నప్పుడు ఏం రాదు కానీ బయటికి వెళ్ళినప్పుడే వర్షం వస్తుంది. వెళ్ళిన కాసేపు కూడా ఉండలేదు, వెంటనే మళ్ళీ ఇంటికి వచ్చేసాము. అంత వర్షం పడింది. ఇంకా రాగానే మళ్ళీ రెడీ అయిపోయి నైట్ టైం డిన్నర్ చేయడానికి వెళ్ళాము. ఈవినింగే అయింది కదా, అప్పుడే డిన్నర్ ఏంటి అనుకుంటున్నారేమో, అప్పటికే టైం 9 దాకా అయిపోయింది. అందుకే డిన్నర్ కోసం వెళ్ళాము. చాలా లైట్గా డిన్నర్ చేసి మళ్ళీ వచ్చి బీచ్ దగ్గర కూర్చున్నాం అనమాట. సరే ఒకసారి బీచ్లో అటు ఇటు తిరుగుదామని చెప్పేసి వెళ్తే మనకి ఎలాగూ చలి పెడుతుంది కాబట్టి మనం ఫుల్గా కప్పుకొని ఉంటాము. కానీ ఇక్కడోళ్ళు అంత చలిలోనూ అంత వర్షంలో కూడా స్విమ్మింగ్ చేస్తున్నారు బీచ్లో దిగి. బేసిక్గా ఇక్కడ వాళ్ళకి అలవాటో లేదో తెలియదు కానీ బాబోయ్ నాకైతే వణికే పుట్టేసింది. ఈవెన్ వాళ్ళు స్విమ్ చేస్తున్నా నాకు చలి పెట్టినట్టు అనిపించింది. అక్కడ ఇంకొకళ్ళు ఏంటంటే బీబీక్యూ చేసుకుంటున్నారు ఫ్యామిలీ అంతా వచ్చి. ఇలా బీచ్ హౌస్ మీలో ఎంతమందికి ఇష్టం, భలే ఉండిద్ది కదా అక్కడ ఉంటే. ఇది వచ్చేసి Day-2 video, మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.